హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలండి. మన ఛానల్ తరపున అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఓకేనండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, హనీ నా కోసం అని చెప్పేసి ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది అని. ప్రత్యేకంగా నా కోసమే తెచ్చిందండి. తను దాచుకున్న డబ్బులతో తెచ్చిందనమాట. అందుకే స్పెషల్ అనమాట, ఇన్నిసార్లు అందుకే చెప్తున్నాను. ఇంకా విషయం ఏంటంటే, ఈ గిఫ్ట్ ఏంటో చూపించే ముందు నేను చాలా రోజుల నుంచి ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయటం లేదు కదండి. ప్రతిసారి దీని గురించే నాకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అందుకోసం అయితే అస్సలు నచ్చట్లేదు అనమాట. పదే పదే ఒకే కారణం చెప్పాల్సి వస్తుంది. కానీ అదే నిజమండి, తప్పదు కదా మరి. అదే జరుగుతున్నప్పుడు ఇంకా నేను ఇదే చెప్పాలి. ఆల్రెడీ ఒకసారి అంతకుముందు ఫుల్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే స్టాండ్ ఇరిగిపోయింది అని చెప్పాను కదా. సేమ్ మళ్ళీ అదే జరిగిందండి. ఎందుకో ఈ స్టాండ్లు నాకు అచ్చుబాటు లేదనుకుంటా. ఫస్ట్ ఒక స్టాండ్ ఇప్పటి వరకు అయితే అసలు నేను ఒక్క స్టాండ్ కూడా కొనలేదండి. ఫస్ట్ ఒకటైతే హనీ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందని చెప్పాను కదా గిఫ్ట్గా, అది ఇరిగిపోయింది అనమాట. ఇంక ఇది వచ్చేసి వదినిచ్చింది, మా పెద్ద వదిన. ఇంక ఇది కూడా చూడండి, ఇక్కడ ఫోన్ పెట్టుకుంటాం కదా, నాకు తెలియక నేను కొంచెం గట్టిగా లాగేటప్పటికి ఇరిగిపోయింది అనమాట. ఇంక ఇది లేకపోతే మనం ఫోన్ పెట్టుకోవడానికి ఉండదు కదా, ఇంకా అదనమాట కారణం. ఇంక ఇది ఇరిగిపోయింది. వీడియోస్ తీసేవాళ్ళు లేరు. మా వారు పొద్దున వెళ్తే సాయంత్రం వస్తారండి. ఇంకా పిల్లలిద్దరు కూడా మీకు ఆల్రెడీ తెలుసు కదా, వాళ్ళు బయట చదువులకి వెళ్ళారు అని. ఇంకా నేను అత్తయ్యే ఉంటాము. అత్తయ్యకైతే అసలు ఫోన్ వాడటం గురించే తెలీదు. ఇంకా అదొకటి, ఈ వయసులో తనని అడగలేను కదా, అసలు ముందు తనకి ఫోన్ ఎలా పట్టుకోవాలో కూడా తెలియదు అనమాట. ఇంకా తన్ని ఇబ్బంది పెట్టలేను. ఇంకా నాకు నేను తీయాలన్నా కూడా ఫుల్ వీడియోలు కష్టం కదా. అంటే ఇట్లా కూర్చొని ఏదన్నా తీయాలన్నా లేకపోతే ఏదన్నా వ్లాగ్ లాగా చేయాలన్నా కష్టం అయిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి చాలా రోజుల నుంచి వీడియోస్ తీయటం లేదు. అంతకుముందు తీసిన వీడియోస్ కూడా వాటంతటికి అవే ఎందుకో డిలీట్ అయిపోయినాయి అండి. చాలా వీడియోస్ తీసాను అనమాట, ఫుల్ వీడియోస్, అవన్నీ డిలీట్ అయిపోయినాయి. మాకేంటంటే సిగ్నల్ తక్కువ, ఒక వీడియో డౌన్లోడ్ అవటానికి చాలా టైం పట్టిద్దండి. ఒక రోజుకి వచ్చేసి ఒక వీడియోనే డౌన్లోడ్ అయిద్ది అనమాట మాకు, అంత సిగ్నల్ ప్రాబ్లం.
అట్లా ఒక్కో వీడియో డౌన్లోడ్ చేసుకుంటా అట్లా వస్తూ ఉన్నాను. ఆల్రెడీ తీసి ఉన్న వీడియోస్ వాటంతటికి అవే డిలీట్ అయిపోయినాయి. నాకైతే చాలా బాధ వేసిందండి. ఉన్న వీడియోస్ డిలీట్ అయిపోయినాయి, ఆల్రెడీ తీసినవి. కొత్త వీడియోస్ తీయటానికేమో స్టాండ్ లేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు అనమాట. ఇంక ఇవే కారణాలు ఎన్నిసార్లు అని చెప్పమంటారు చెప్పండి. జరుగుతుంది అదే అయినా కూడా మళ్ళీ మళ్ళీ చెప్పినా కూడా మీకు కూడా విసుగ్గా అనిపించిద్ది. స్టాండ్ ఇరిగిపోయిందని, ఫోన్ పగిలిపోయిందని, వీడియోస్ డిలీట్ అయిపోయినాయి అని మళ్ళీ మళ్ళీ నా విషయంలో ఎందుకో అవే జరుగుతున్నాయి. అయినా కూడా ప్రతిసారి అవే చెప్పలేను కదా, నిజం అదే అయినా కూడా చెప్పలేను. కానీ నిజంగా అవే జరుగుతున్నాయండి, ఎందుకో తెలియటం లేదు. నేను ఒక అడుగు ముందుకేస్తే 4 అడుగులు వెనక్కి పడుతుంది. ఇంకో బాధ అయిన విషయం ఏంటంటే ఏ వీడియో పెట్టినా కూడా 200 300కు కూడా వెళ్ళటం లేదండి. అది కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది. మరి నేను చేయటంలో ప్రాబ్లము, మరి నాకు అవి సెట్టింగ్స్ అవి తెలియక వెళ్ళట్లేదు, నాకైతే తెలియట్లేదు అనమాట. ఇంకా ఇన్ని రోజుల నుంచి ఫుల్ వీడియోస్ పెట్టకపోవటానికి కారణం అయితే అదండి. నాకు నిజంగా మీరు నమ్మరు, నిజంగా జరుగుతుంది అదే అయినా కూడా నాకు మళ్ళీ మళ్ళీ వీటి గురించి చెప్పాలి అంటే సిగ్గుగా కూడా ఉందండి. నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. ఏదో చాకులు ఎతుక్కుంటున్నట్టుగా అట్లా అనిపిస్తుంది. కానీ నిజంగా జరిగింది అదేనండి. అయితే హనీ అడిగిందనమాట, ఏంటమ్మా ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు ఎందుకని అని. ఇంకోటి ఏంటంటే అసలు శాంతం మానుకోవటం కన్నా షార్ట్ వీడియోలు పెట్టడం నయం కదా అని చెప్పేసి నాకైన వరకు నాకు నేనే వీడియోసు, షార్ట్ వీడియో ఏముందండి ఇట్లా పెట్టుకొని తీయొచ్చు కదా, ఇంకా నాకు నేను తీసుకొని షార్ట్ వీడియోలు అట్లా పెడుతున్నాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, లేకపోతే మొన్న వరుసనే 4 రోజులు వంటకాలు చేశాం కదా, అప్పుడైతే వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళే తీశారండి. ఇంకా అట్లా షార్ట్ వీడియోస్ పెట్టాను అనమాట ఇన్ని రోజుల నుంచి. ఓకేనా అండి, ఇది అనమాట కారణం ఫుల్ వీడియోస్ పెట్టకపోవటానికి. ఇంకా హనీ అడిగిందని చెప్పాను కదండి, ఎందుకు పెట్టట్లేదు ఏంటి అని అడిగిందనమాట. ఇట్లా నా స్టాండ్ ఇరిగిపోయిందమ్మా, అందుకే నేను వీడియోస్ చేయటం లేదు అన్నానండి. అంతే, అస్సలు ఇంకేం మాట్లాడలే. అవునా అంది, ఊరుకుంది. కానీ ఇట్లా సడన్గా నాకు సర్ప్రైజ్ చేసిద్ది అనుకోలేదండి. ఇదిగోండి స్టాండ్ తెచ్చిందనమాట. ఇది వాళ్ళ నాన్న దాచుకోమని అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారన్నమాట డబ్బులు. అంటే పిల్లలు బయటికి వెళ్ళారు కదా, వాళ్ళకి ఏదన్నా ఖర్చులకు ఉంటాయి అని చెప్పేసి వచ్చినప్పుడల్లా ఇస్తూ ఉంటారండి. ఆ డబ్బులు దాచుకొని వాటి పెట్టి నాకు ఇట్లా స్టాండ్ కొనిచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ మొన్న ఎప్పుడో తీసుకొచ్చింది కదండి, అప్పటి నుంచి నేను ఇంతవరకు ఓపెన్ చేయలేదన్నమాట. ఎందుకంటే పండగ రోజు ఓపెన్ చేద్దాము అన్నట్టుగా నేను ఓపెన్ చేయలేదు. తను నా ఫేస్లో ఆనందం చూడటం కోసం ఎప్పుడు ఓపెన్ చేస్తావు, ఎప్పుడు ఓపెన్ చేస్తావు అని అడుగుతానే ఉంటుందండి. ఇంక ఈ రోజు వరకు అయితే అసలు నేను ఓపెన్ చేసి చూడలేదనమాట. ఇంక ఇప్పుడే మీ ముందు ఓపెన్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే హనీ ఆల్రెడీ అక్కడ ఓపెన్ చేసి చూసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసే తెచ్చిందంట. ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దామండి. ఎంతైనా పిల్లలు మన కోసం ఏదన్నా తెచ్చారనుకోండి, ఆ ఆనందమే వేరు. నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉందండి. ఎందుకంటే తను దాచుకున్న డబ్బులతో తెచ్చింది కదా, నాకైతే చాలా స్పెషల్ అండి. ఆ దేవుడి దయ వల్ల ఇదన్నా జాగ్రత్తగా వాడుకోవాలి, పాడవకుండా. ఓకేనండి, మీరు కూడా ఒక్కసారి బ్లెస్ చేయండి నన్ను, ఈ స్టాండ్ అన్నా చాలా రోజులు ఉండాలి పాడవకుండా అని. ఓకేనా? ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేసి చూద్దామండి ఎట్లా ఉందో. ఇవి ఇట్లా వచ్చినాయండి విడివిడిగా, దేనికై సెట్ చేసుకోవాలనుకుంటా. ఇది వచ్చేసి మైక్ అండి. లైటు, స్టాండ్కే లైట్ కూడా వచ్చిందండి. ఇదేంటో వైర్ వచ్చింది, ఫోన్ పెట్టుకుంటాం కదా అదనమాట. దీనికి చిన్న రిమోట్ కూడా వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఎట్లా తీయాలో. ఇదిగోండి, ఇది ఎట్లా ఓపెన్ అయింది. ఇదిగోండి, స్టాండ్ బిగించినాక ఇట్లా ఉంటుంది అనుకుంటా. ఈ వెనక వైపు ఏమో ఏది ఎట్లా సెట్ చేసుకోవాలో ఇక్కడ అట్లా రాసి ఉన్నాయి, దీన్ని బట్టి సెట్ చేద్దాం.
ఇవి ఎట్లా బిగించాలో బిగిస్తా. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలండి. వీడియోస్ చాలా డిలీట్ అయిపోయినాయి అని చెప్పాను కదా. డైలీ ఇంట్లో చేసుకునే డైలీ వ్లాగ్స్ డిలీట్ అయిపోతే ఈరోజు కాకపోతే ఇంకో రోజు ఇంకో వీడియో తీసుకోవచ్చులే అనిపించేది. కానీ చాలా ముఖ్యమైన చాలా మంచి మంచి వీడియోస్ డిలీట్ అయిపోయినాయి అండి. ఒక 4-5 అయితే వాటికైతే నాకు చాలా బాధ వేసింది అనమాట. చీరాల షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడ వేరే షాపుది కూడా వీడియో తీసామన్నమాట. అదొకటి డిలీట్ అయిపోయింది. మళ్ళీ అక్కడ మేము తెచ్చిన బట్టలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని చూపించుదామని చెప్పేసి అదొక వీడియో తీసాము, అది డిలీట్ అయిపోయిందండి. ఇంకోటి ఏంటంటే ఇంకా హనీకి డ్రెస్సులు తీసుకున్నాం కదా, అవి కూడా హనీ హైదరాబాద్ తీసుకెళ్ళిపోయిందండి. తనే కుట్లు వేసుకుంది అనమాట. ఆ రోజు నేను చాలా హడావిడిగా ఉన్నానని, ఇంట్లో పనులు ఉన్నానని చెప్పి తనే పై కుట్లు వేసుకొని డ్రెస్సులన్నీ తీసుకెళ్ళింది ఆ రోజే. తను తీసుకెళ్ళిపోతుంది కదా అంట్లే అని చెప్పేసి ఆ డ్రెస్సులన్నీ ఒకసారి చూపించుదామని చెప్పేసి అదొక వీడియో తీశానండి. చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే, మంచి మంచి క్లాతులు అనమాట. ఆ వీడియో చాలా ఉపయోగపడిద్ది. అంటే తక్కువ ఖర్చుతో మంచి మంచి డ్రెస్సులు ఇట్లా పలానా చోట తెచ్చుకోండి అని చెప్పేసి ఒక వీడియో చేశాను అనమాట. అదొకటి డిలీట్ అయిపోయిందండి. నా దరిద్రం ఏంటంటే అది డిలీట్ అయిపోయిందని చెప్పేసి అక్కడ హైదరాబాద్లో ఉన్న డ్రెస్సుల వరకు మడతల మీదే కొంచెం వీడియో తీసి పంపించమ్మా హనీ అని చెప్పానండి. అక్కడ డ్రెస్సులన్నీ వీడియో తీసి పంపించింది. అంటే ఇక్కడ కొన్ని ఉన్నాయి అన్నమాట, ఇంకా 2-3 ఉన్నాయి కుట్టాల్సినవి. అవి ఇవి కలిపి ఇంకో వీడియో చేసుకుంటాను, అది డిలీట్ అయితే అయిపోయిందిలే చేసేదేముంది అని చెప్పేసి అవి వీడియో తీయమంటే అవి తీసి పంపించిందండి. అది కూడా డిలీట్ అయిపోయింది. ఇంకా ప్రతిసారి అవి పోయినాయి ఇవి పోయినాయి అని చెప్తే ఇంకా ఏదో కావాలని సాకులు ఎత్తుక్కున్నట్టు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి అవి ఏవి నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పలేదండి. కానీ నిజానికి చాలా వీడియోస్ డిలీట్ అయిపోయినాయి. ఇవి చూస్తేనేమో ఇట్లా ఇరిగిపోయినాయి అన్నమాట. నేను మాట్లాడుతున్నాను కానీ చాలా రొప్పుగా ఉందండి, జలుబు ఉంది కదా లోపల లోపల. ఈ బూజులు దులపటము, పొయ్యిల దగ్గర కూర్చోవటం, నిద్ర లేకపోవటం వల్ల జలుబు నేను అన్ని చిట్కాలు ఉపయోగించుకున్నా కూడా తగ్గుతుంది. మళ్ళీ నేను వెళ్ళి మంచులో కూర్చోగానే మళ్ళీ జలుబు వస్తుంది. నేను మీతో మాట్లాడుతున్నానే కానీ లోపల లోపల చాలా రొప్పుగా అనిపిస్తుంది. ఇదేంటో నాకు అర్థం కాలేదండి. ఇంతవరకైతే బిగించాను. ఇప్పుడు లైటా?
అక్కడ రెండిట్టు ఉన్నాయా?
దాంట్లో
ఇక్కడ
పైనే అంటే గీతలు లేవా? కిందకు వచ్చినాయి అయితే గీతలు. ఆడ కాదు దీనికి అయితే అది పైకి తిప్పు. ఆ గీతల్లోకి అది లాగు, అది పెట్టు. అటు రివర్స్లో పెడతారా? లైట్ ఇటు తిప్పు. అది బిర్రు చేయి ఆ సర్కిల్ది.
ఏ సర్కిల్ని?
ఆడ అది ఉంది కదా, లైట్ తిప్పు, సర్కిల్ తిప్పు.
ఇదా? వెనకమాల.
అది కాదు, పెట్టిన దానికి కింద ఇది ఉందా, అది బిరుగా చేయి. బిరుగుందా? ఇప్పుడు ఆ మైక్ది ఆ పైన బొక్కలో దూర్చు. ఆ సర్కిల్ బిరుగు చేయి.
ఇదిగోండి ఫైనల్గా మొత్తం సెట్ చేసిన తర్వాత ఇట్లా ఉందన్నమాట.
అయ్యి మమ్మీ బ్లూటూత్ అన్నారు అట్లా.
చిన్న స్టాండ్, కానీ గ్యాస్ పొయ్యి దగ్గర పెట్టుకోవటానికైనా ఎక్కడైనా సరే భలే సింపుల్గా ఈజీగా అనిపించింది నాకైతే. మనం ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలన్నా కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఫోన్ ఈ గ్యాప్లో పెట్టుకోవాలి. ఇది లైటు, అట్లాగే మైక్ వచ్చింది. ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి ఇదిగోండి రిమోట్ కూడా వచ్చిందనమాట. ఫైనల్గా అయితే ఇట్లా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతకుముందు స్టాండ్లకి దీనికి తేడా ఏంటంటే అవి
మొత్తం అన్నం పెట్టుకోతుంది.
కుకింగ్ వ్లాగ్స్ తీసుకోవటానికి పెట్టుకోవడానికి మాకు వంటగది చిన్నది కదా, అంత సెట్ అయ్యేది కాదు. ఇదైతే ఎక్కడ కావాలంటే అక్కడ మనకి వంట చేసుకునే దగ్గర అయినా ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. సింపుల్గా నాకైతే చాలా నచ్చిందండి. ఫైనల్గా అయితే ఇట్లా ఉందన్నమాట. ఓకేనా అండి? మీరందరూ బ్లెస్ చేయండి. ఇదన్నా నేను చాలా రోజులు జాగ్రత్తగా కాపాడుకోవాలి అని, చాలా రోజులు ఉపయోగించుకోవాలని మీరందరూ బ్లెస్ చేయండి. ఓకేనా అండి? నాకైతే చాలా నచ్చిందండి. ఓకేనా అండి? ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఈ రోజు నుంచి ఈ స్టాండ్ ఉపయోగించి రోజు డైలీ వ్లాగ్స్ పెట్టడానికి చూస్తాను. ఖచ్చితంగా పెడతాను కూడానండి. ఇన్ని రోజుల నుంచి అంటే స్టాండ్ లేదు కదా, ఇంక ఇప్పుడు స్టాండ్ వచ్చేసింది. మళ్ళీ వీడియోస్ అన్నీ స్టార్ట్ చేస్తాను. రోజు ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, ఫుల్ వీడియో. ఓకేనా అండి? నా ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని ఖచ్చితంగా